విచ్చలవిడి అవినీతితో నేపాల్ యువత విసిగిపోయింది. నేపాల్ రాజకీయ నాయకులైతే తిరుగుబాటు చేశారు. నేపాల్లో తమ భవిష్యత్తును నాశనం చేస్తున్న రాజకీయ నాయకులను పరిగెత్తించి కొట్టారు. దేశ ఆర్థిక మంత్రి వీధుల్లో ప్రాణభయంతో పరిగెత్తాడు. నేపాల్ నాయకులు కోట్లకు పడగలెత్తుతున్నారు. ఒక్కడు నాయకుడైతే చాలు, వాళ్ళింట్లో వాడి కొడుకు ఎమ్మెల్యే, వాడి బిడ్డ ఎంపీ, వాడికి ఇంకో కొడుకుంటే మంత్రి, ఇక వాళ్ళ మేనల్లుడు, బావమరిది, మరదలు, మేనత్తలు, ఇలా తెలివి తక్కువ కొడుకులంతా జనం మీద పెత్తనం చేస్తూ ఉంటారు. ఏంటి వింటుంటే మన దేశంలో కూడా ఇంతే కదా అనుకుంటున్నారా? అంతే అంతే. ప్రస్తుతానికైతే నేపాల్లో కూడా అంతే. ముఖ్యమంత్రి అయ్యాడంటే వాని కుటుంబం మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు. ఒక్క ఇంట్లో నలుగురు ఐదుగురు రాజకీయ నాయకులు. పోనీ సేవలు చేస్తారా అంటే అది లేదు. పైగా ప్రజలే మమ్మల్ని ఆశీర్వదించారని సొల్లు పురాణం చెబుతారు. ఇలా తిండికి లేనోడు, టీకి డబ్బులు లేనోడు కూడా కోట్లకు పడగలెత్తిన వారిని చూసి నేపాల్ యువత విసిగిపోయింది. జనం సొమ్ముని సిగ్గు లేకుండా దోచుకుంటున్నారు నాయకులు. ఒక్కొక్క నాయకుడి చెప్పుల ఖరీదే లక్షకు పైగా ఉంటుంది. ఇటు చూస్తే ఏడాది మొత్తం కష్టపడ్డా కూడా సామాన్యుడికి లక్ష రూపాయలు కూడా రావడం లేదు. ఇదే తీరుతో నేపాల్ యువతకు మండిపోయింది. పాత తరం భయపడిందేమో, మేము భయపడమంటూ సోషల్ మీడియాలో నిలదీయటం మొదలు పెట్టారు. ప్రధాని నుంచి ఎమ్మెల్యే, ఎంపీ వరకు నీ బతుకు ఒకప్పుడు ఎలా ఉందిరా, ఈ సంపాదన ఎలా వచ్చింది, మాకు ఉద్యోగాలు ఎందుకు రావడం లేదు, నీ కొడుకు లగ్జరీగా ఎలా బ్రతుకుతున్నాడు, నీ బావమరుదులు కూడా నాయకులేనా, రాజకీయ అవకాశాలు మాకివ్వరా, నువ్వు చేసిన ఒక్క మంచి పని చెప్పురా అంటూ చాలా మర్యాదగా నిలదీయటం మొదలు పెట్టారు నేపాల్ యువకులు. మొదట కొంతమందిని బెదిరించారు పోలీసులు. ఆ తర్వాత కేసులు పెడతామని హెచ్చరించింది ప్రభుత్వం. మమ్మల్ని ప్రశ్నిస్తే జైలుకేనంటూ నాయకులు వారి చెంచాలు రెచ్చిపోయారు. ఎంతమందిని పెడతారో పెట్టమంటూ దేశంలోని యువత సోషల్ మీడియాలో నిలదీయటం మొదలు పెట్టింది. నాయకులకు వ్యతిరేకంగా వీడియోలు, పోస్టులు పెడుతూ వైరల్ చేశారు. ఇక లాభం లేదనుకున్నాడు ప్రధాని ఒలి. చేసేదే లఫంగి పని. పైగా ప్రజల మీద పెత్తనం చేయాలనుకున్నాడు ఆ దేశ ప్రధాని కేపీ శర్మ ఒలి. సుప్రీంకోర్టు తీర్పునడ్డు పెట్టుకుని మొత్తం ఇరవై ఆరు యాప్లకు పైగా బ్యాన్ చేసేశాడు. మా దేశంతో ఈ కంపెనీలు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, కేంద్ర కమ్యూనికేషన్ శాఖల దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటూ బ్యాన్ చేసేశారు. వాస్తవానికి తమ అవినీతిని నిలదీస్తున్న యువతను కంట్రోల్ చేసేందుకు అన్ని బ్యాన్ చేసింది నేపాల్ ప్రభుత్వం. WhatsApp, YouTube, Insta, Facebook, Snapchat, LinkedIn, WeChat, Discord, Reddit, Pinterest, Threads, Signal, Quora, Clubhouse, X, Rumble ఇలా దాదాపుగా ఇరవై ఆరు యాప్లను నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అప్పటికే కాక మీదన్న యువకులు రోడ్ల మీదకొచ్చి ఆందోళనలు మొదలు పెట్టారు. జంజీ యువత అవినీతికి వ్యతిరేకంగా పోరాటం మొదలు పెట్టిందని బ్యానర్లు తయారు చేసేశారు. మరీ ముఖ్యంగా నెపో బేబీస్ కు మేం వ్యతిరేకమంటూ ఆందోళనలు మొదలైపోయాయి. నాయకుల పిల్లలు అలాగే చుట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమం తీవ్రతరం చేశారు. అయితే తుపాకులతో బెదిరిస్తే భయపడతారని ముందనుకున్నాడు ప్రధాని ఓలీ. ఏకంగా సైన్యాన్ని రంగంలోకి దించాడు. మొదట రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించాడు. కానీ విద్యార్థులు ఎక్కడా వెనక్కి తగ్గలేదు. ఎలాగూ అధికారం ఉందని కాల్పులకు ఆదేశాలు ఇచ్చేశారు. ఇంకేముంది, పాతికేళ్లు కూడా లేని యువకులపై తుపాకులు మోగాయి. ఇరవై మంది వరకు చనిపోయారు. నాలుగు వందల మందికి బుల్లెట్ గాయాలయ్యాయి. అంతే, ఇక మరింత రెచ్చిపోయారు యువత. ఎంతమంది నన్ను చంపుతారా మీ సైనికులు అంటూ ఎదురు తిరిగారు. అప్పటి వరకు ఇంట్లో ఉండి చూస్తున్న యువకులు కూడా రోడ్ల మీదకు వచ్చేశారు. దీంతో విద్యార్థులు, యువకులు ఆందోళన చేయొద్దు, అన్నింటిపైన బ్యాన్ ఎత్తేశామని ప్రకటించారు. అలా ప్రకటించిన గంటలోనే యాప్స్ అన్నింటికి యాక్సెస్ వచ్చేసింది. కానీ ప్రధాని కేపీ శర్మ ఓలీ యువతకు నీతులు చెప్పాడు. తన వెనకున్న తన మంత్రులు, నాయకుల అవినీతిని పరోక్షంగా వెనకేసుకొచ్చాడు. సొంత నీతులు చెప్పి మరీ వారి ఆగ్రహానికి గురయ్యాడు. కామ్గా ఉంటే సరిపోయేదేమో. సోషల్ మీడియా కోసం జరుగుతున్న ఆందోళనలు, విమర్శలను ఖండిస్తున్నాను. దేశ స్వాతంత్రం, స్వేచ్ఛ అన్నిటికంటే ముఖ్యం. చట్టాన్ని ధిక్కరించడం సరికాదు. మన సార్వభౌమత్వాన్ని అగౌరవపరుస్తారా అంటూ నిలదీశాడు. యువతకి మరింత కాలింది. మేము ఇంతకు ముందు చేసింది సోషల్ మీడియా కోసం కాదు, మీ అవినీతిని తట్టుకోలేక. మీ పిల్లలను మా మీద రుద్దుతారా? ఎన్ని తరాలు మీరు మా మీద స్వారీ చేస్తారు? నెపో బేబీస్ వద్దు, మాకు సమాన హక్కులు కావాలి. End corruption and nepotism, Gen Z stands for chance అంటూ నినాదాలు చేశారు. ఆందోళనలకు దిగారు. అయినా కూడా ప్రభుత్వం సంయమనంతో వ్యవహరించాల్సింది. మళ్లీ పోలీసులను ప్రయోగించాలనుకుంది. అంతే, ఆందోళనకారులు ఏకంగా ప్రధాని ఇంటి మీదకు పరుగులెత్తేశారు. ప్రధాని ఇంటికి నిప్పు పెట్టారు. ఆ తర్వాత పార్లమెంట్ కూడా నిప్పంటించారు. భయంతో నన్ను కాపాడమని నేపాల్ ప్రధాని శర్మ ఒలి ఆర్మీ చీఫ్ ను బ్రతిమలాడుకున్నాడు. తనను సురక్షిత ప్రాంతానికి తరలించాలని వేడుకున్నాడు. కానీ రాజీనామా చేస్తేనే తరలిస్తాం, ఈ ఆందోళనలన్నీ కూడా తాము అదుపులోకి తెస్తామని సైన్యం చెప్పింది. గతి లేక శర్మ రాజీనామా చేశాడు. ఆ తర్వాత మంత్రులు రాజీనామా చేయక తప్పలేదు. ప్రతి రాజకీయ నాయకుడి ఇంటిని తగలబెట్టేశారు ఆందోళనకారులు. జంజీ మూమెంట్ కాస్త నెపోకెండ్ మూమెంట్ గా మారిపోయింది. రాజకీయ నాయకుల పిల్లలు అవినీతితో వచ్చే ఫలాలను అనుభవిస్తున్నారు. వాళ్ళు కూడా నాయకులు అవుతున్నారంటూ రెచ్చిపోయారు. భక్తాపూర్లోని కేపీ శర్మ ఓలీకి చెందిన మరో ఇంటికి కూడా నిప్పంటించేశారు. ఆ ఇల్లు కాలిపోతుంటే యువత డాన్సులు చేసిందంటే ఎంతలా పరిస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక శర్మ రాజీనామా చేసినట్లు ప్రకటించినా కూడా ఆందోళనలు తగ్గడం లేదు. మరోవైపు వివిఐపీలను, మంత్రులను ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా సైన్యం ఉండే ప్రాంతాలకు తరలిస్తున్నారు. కొంతమందిని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయానికి సైన్యం తరలించింది. మూడు వందల మంది సైనికులను అక్కడ మోహరించారు. అంతేకాదు, నిషిద్ధమని బోర్డులు పెట్టి పహారా కాస్తున్నారు సైనికులు. హెలికాప్టర్లన్నీ త్రిభువన్ ఎయిర్పోర్ట్ లోనే తిరుగుతున్నాయి. కాట్మండ్ ఆర్మీ బ్యారక్స్ లోనే మంత్రులు సహా వివిఐపీలు తలదాచుకుంటున్నారు. వారి ఆస్తులు సహా అన్ని మంటల్లో కాలిపోతున్నాయి. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. మరోవైపు ఆందోళనలు వద్దని ఆర్మీ ప్రకటన చేసింది. మిలిటరీ రంగంలోకి దిగి యువతను బ్రతిమలాడుకునే పనిలో పడింది. ఎందుకంటే కాలేజీ విద్యార్థులు, యువత మాత్రమే ఈ ఆందోళనలో పాల్గొంటున్నారు. పోలీసులకు, బుల్లెట్లకు, సైనికులకు ఏ మాత్రం భయపడటం లేదు. మా మీదకు తుపాకులు వస్తే మాత్రం సైన్యం కూడా ఉండదని హెచ్చరిస్తున్నారు యువత. దీంతో సైన్యం కూడా వెనక్కి తగ్గింది. కాట్మండ్ బయలుదేరిన భారత విమానాలు వెనక్కి వచ్చేశాయి. విదేశీ విమానాలకు కూడా అనుమతి లేదు. దీంతో ఎయిర్పోర్ట్ ను మూసేసింది సైన్యం. చివరకు బంగ్లాదేశ్ మాదిరిగానే నేపాల్ సర్కార్ కూడా కూలిపోయింది. అవినీతి హెచ్చరిల్లితే ఎక్కడైనా ఇంతే మరి, తప్పదు. బహుశా మన దగ్గర కూడా నాయకుల వెచ్చలవిడి అవినీతికి భవిష్యత్తులో తన్నులు తప్పవేమో. ఎందుకంటే మన దగ్గర పిడికెడు కుటుంబాల దగ్గరే రాజకీయ పలుకుబడి ఉంది, పవర్ ఉంది. వాళ్ళు వాళ్ళ పిల్లలే మనల్ని ఏలుతూ ఉన్నారు. చివరకు సీఎంలు మంత్రులు కూడా వాళ్లే అవుతున్నారు. అవినీతి తగ్గాలంటే ముందు భూములు కొనకుండా నిషేధించాలి, అప్పుడే అవినీతి తగ్గుతుంది. కేవలం వందల ఎకరాల భూములు కొనే అవకాశం ఉండడంతో అవినీతి నాయకులు, అధికారులు విచ్చలవిడిగా సంపదను పోగేస్తున్నారు. మన దేశంలో దానికి ఫుల్ స్టాప్ పడాలి. పైగా క్రికెట్ నుంచి చివరకు కాంట్రాక్ట్ల వరకు కూడా అన్ని నేతల కొడుకులు చుట్టాలే ఏలుతున్నారు. ఇలాంటి నెపో బేబీ వ్యవహారం మన దేశంలో కూడా తగ్గాలి. లేదంటే నేపాల్లో తనినట్లే యువత మన నాయకులను కూడా తంతుందనడంలో సందేహం లేదు. దేశ సంపదను అంబానీలకు అదానీలకు దోచిపెడతామంటే ఎవ్వరూ ఊరుకోరు. ప్రజాస్వామ్యం చాటున విచ్చలవిడిగా రాజ్యాంగాన్ని కూడా అపహాస్యం చేస్తే తిరుగుబాటు రావడం ఖాయం. నేపాల్ యువత మేలుకొంది. నాయకులు ప్యాంట్లు తడుపుకొని పారిపోయారు. ప్యాలెస్లు బుగ్గిపాలయ్యాయి. ప్రాణం ఉంటే చాలనే పరిస్థితికి వచ్చింది ఎవ్వారం. చివరకు నేపాల్ సైన్యం చేతుల్లోకి వెళ్లిపోయింది. మరి అవినీతి ఉంటే ఎక్కడైనా ఇంతే. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. మన ఇండియాలో పరిస్థితి ఏంటి, మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
गणतन्त्र मुर्दाबाद, मुर्दाबाद, मुर्दाबाद। गणतन्त्र सरकार होसियार।